కదిరి పట్టణం ఇరవై రెండవ వార్డులో కార్నోల్ రిహాన్ ఆధ్వర్యంలో కదిరి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్, వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి సమక్షంలో సుమారు ఇరవై ఐదు మంది వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరికి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు డైమండ్ ఇర్ఫాన్, అలీ, యూనిస్, సల్మాన్ తదితరులు పాల్గొన్నారు.
वो फिर देख जरा।
ठीक है, ठीक है। देख दा दादा देख।
यहाँ देख अल्ताफ भाई, एकदम बड़ा फोटो।
ओके।
సో వేదిక మీద ఉన్న పెద్దలకు మరి ఇక్కడికి విచ్చేసినటువంటి సోదర సమానులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా ప్రత్యేకంగా ఉండబోతున్నాయి కదిరిలో. ఎందుకంటే ఇంతకుముందంతా రెండు పార్టీల మధ్య యుద్ధ వాతావరణంలో జరిగిన ఎన్నికలు జరిగినాయి. రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం అటువంటి పరిస్థితి ఉండదు. పార్టీల మధ్య కాకుండా వ్యక్తుల వ్యక్తిత్వాల మధ్య వ్యక్తుల వ్యక్తిత్వాలను చూసి ఓటేసే పరిస్థితి ఇవాళ కదిరిలో ఉంది. తప్పకుండా ఇరవై సంవత్సరాల నుంచి గెలుపోటంతో సంబంధం లేకుండా ప్రజలకు అందుబాటులో ఉంటూ అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ ఎటువంటి సమస్య వచ్చినా ఎటువంటి ఇబ్బంది కలిగినా ఒక్క ఫోన్ కాల్తో అటెండ్ అవుతూ ఎన్నో సమస్యలను తీరుస్తూ ఇరవై సంవత్సరాలుగా అందుబాటులో ఉన్న వ్యక్తికి గుర్తించి ఆ వ్యక్తిని గెలిపించాలని ఇవాళ ప్రజలందరూ కార్యోన్ముఖులై ఉన్నారు. సో అటువంటి పరిస్థితుల్లో పార్టీలను పక్కన పెట్టి ఓటు చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఓటర్ మహాశయులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే పార్టీలు సాధారణంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసేట్టు ఉంటాయి, నేల విడిచి సాము చేసేట్టు కొన్ని ఉంటాయి. ఇక్కడ గమనిస్తే మనం ఇవాళ రాష్ట్రంలో గమనిస్తే ఓటర్లను బానిసలుగా చూస్తూ, అంటే ఈ కమ్యూనిటీ లేదా ఈ కులము లేదా ఇది ఇది మాకే ఓటేస్తారన్నట్లు ఏకపక్ష ధోరణిలో వ్యవహరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.